Audio Jungle.
Hello family members, welcome to Nanna Koochi Kaburlu channel. బాగున్నారా అందరూ? సారీ అండి, ఈసారి మీ ముందుకి ఒక మంచి వీడియోతో రావడానికి కొంచెం టైం పట్టింది. టైం పట్టినా సరే ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ అందరికీ నచ్చే వీడియోతో పాటు ముందుకు వచ్చానమాట. ఆ వీడియో ఏంటంటే కనుక, అదేనండి, సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయడానికి మనకు బాగా ఉపయోగపడే తెలుగింటి ఆవకాయ. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆవకాయ పెట్టకుండా అండ్ ఈ ఆవకాయని తినకుండా ఏ ఇల్లు ఉండదండోయ్. ఎందుకంటే ఈ ఆవకాయ అనేది అందరి కడుపు కూడా నింపుతుందన్నమాట. కొంతమందికి వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ని బట్టి ఏదో చేసుకోవడానికి కుదరనప్పుడు కమ్మగా ఈ ఆవకాయ వేసుకుని తినేస్తారు. అండ్ అలానే చాలామంది ఈ ఆవకాయని చాలా ఇష్టంగా పెట్టుకొని సంవత్సరం పాటు ఎంజాయ్ చేస్తారనమాట. దానికోసం మేము రీసెంట్గా మామిడి తోటకెళ్ళి ఆవకాయ కోసమై ఒక పది కేజీల పచ్చి మామిడికాయలను తెచ్చుకొని వాటిని నీటిలో ఒక అరగంట పాటు నానబెట్టామన్నమాట. ఎందుకలా నానబెట్టామంటే కనుక, స్వతహాగా మామిడికాయకి జీడి ఉంటుంది. అండ్ అలానే దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి పైన ఒక తెల్ల పొర ఏర్పడుతుందన్నమాట. సో ఆ జీడి అనేది మనిషి శరీరంలో ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఆ ఉష్ణోగ్రత పెంచడం వల్ల వేడిగుల్లలు రావడం, కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు రావడం అవుతుందన్నమాట. అవన్నీ రాకుండా ఉండడం కోసం మనం మామిడికాయలైనా సరే, మామిడి పండ్లనైనా సరే ఎప్పుడైనా సరే మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలా నీటిలో అరగంట పాటు నానబెట్టేస్తే దాంట్లో ఉన్న జీడి అనేది నీటిలో కలిసిపోతుంది. దానివల్ల ఆరోగ్యపరమైన సమస్యలన్నీ ఏవి రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలా ఒక అరగంట పాటు నీటిలో నానిన తర్వాత మామిడికాయలు అన్నిటినీ కూడా కింద మీద కలుపుతూ బాగా క్లీన్ చేసుకొని, క్లీన్ చేసుకున్న తర్వాత తడి అనేది అసలు లేకుండా ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఒక్కొక్క మామిడికాయని మరీ మరీ ఒక్కొక్క మామిడికాయని తీసుకొని నీట్గా, నీట్గా అంటే నీట్గా తుడిచి ఎటువంటి తడి లేకుండా ఆరబెట్టుకోవాలన్నమాట. సో అలా ఆరబెట్టుకున్న తర్వాత వీడియోలో ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక కత్తి తీసుకొని మామిడికాయల్ని టెంకతో సహా ముక్కలు చేయాలి. ఇక్కడ నేను నా జీవితంలో ఫస్ట్ టైం ఆవకాయ పెడుతున్నా అండి. దానికోసమే ఆ ముక్కల్ని సరిగా కొట్టడం రావట్లేదని అనుకుంటా ఉన్నాను అనమాట. బట్ మా ఇంట్లో వాళ్ళందరికైతే ముక్కలు నచ్చాయి, కరెక్ట్గానే వచ్చాయని చెప్తున్నారు. సో ఇలా ఆ ముక్కలు చేయడం కోసం నేను చాలా వ్యయ ప్రయాసాలు పడ్డానండి. దానితో పాటు ఈ ఆవకాయ కరెక్ట్గా ఎలా పెట్టాలి, దీని టేస్ట్ ఎప్పుడూ మారకూడదు. ఒకవేళ నన్ను ఎవరైనా ఫాలో అయ్యి ఈ వీడియో చూసి ఆవకాయ పెట్టుకుంటే టేస్ట్ ఎగ్జాక్ట్గా రావాలని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళను, మా అమ్మమ్మని, మా తెలిసిన పెద్దవాళ్ళందరినీ కలిసి మరీ వాళ్ళు ఎలా పెట్టేవాళ్ళో వాళ్ళ దగ్గర సలహాలు సూచనలు తీసుకొని అమ్మమ్మల కాలం నాటి ఆవకాయని పక్కా కొలతలు సహా కొలతలు సహా పెట్టానన్నమాట. దానికోసం వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని కరెక్ట్‌గా ఫాలో అవ్వండి. ఆవకాయ ఎలా పెట్టాలో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టగలరన్నమాట. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే గనక, మామిడికాయల్ని ముక్కలు చేస్తున్నప్పుడు మామిడికాయ లోపల ఒక విత్తనం ఉంటుంది. అదేనండి టెంక. అర్థమైందా? ఆ విత్తనం కూడా మామిడికాయతో పాటు ముక్కలైపోతుందనమాట. సో, ఇక్కడ హా! మనం ముక్కలు చేసిన తర్వాత ప్రతి ఒక్క ముక్కని తీసి చూసి, అందులో ఏదైనా విత్తనం ఉంటే గనక తీసి పక్కన పడేయాలి. ఎందుకంటే ఆ విత్తనం అనేది పొరపాటున ఆవకాయలో కలిస్తే ఆవకాయ త్వరగా చెడిపోతుంది. అందుకోసమే నేనిక్కడ ముక్కలు చేస్తూ ఉంటే మామిడికాయలన్నీ కూడా మా అమ్మగారు ప్రతి ఒక్క ముక్కను తీసుకుని దాంట్లో ఏమన్నా విత్తనం ఉందా? లేదంటే సరిగ్గా క్లీన్ అవ్వకున్నా కూడా అవన్నీ తీసి పడేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తే గనక ఆ ముక్కలు ఆ ఆ విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని పడేయాల్సిన అవసరం లేదు. అవి ఆడవాళ్ళ ఆరోగ్యానికి చాలా చక్కగా అవసరపడే ఒక ఖనిజ గని అన్నమాట. అంటే దాంట్లో మన ఆడవాళ్ళ హెల్త్‌కి అవసరమయ్యే చాలా వైటమిన్స్, మినరల్స్ అండ్ అలానే వాళ్ళ మంత్లీ మెన్స్ట్రువల్ సైకిల్‌కి ఉపయోగపడే చాలా ఎంజైమ్స్ ఉంటాయన్నమాట. వాటిని ఎండలో ఆరబెట్టేసి బాగా ఆరిన తర్వాత మిక్సీలో పొడి చేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక చిటికెడు పొడి నీళ్ళలో కలుపుకొని తాగితే గనక చాలా ఆడవాళ్ళు ఎదుర్కొనే రక్తహీనత సమస్య, అంటే బ్లడ్ తక్కువ బ్లడ్ పర్సెంటేజ్ చాలా తక్కువగా ఉంటుంది కదా! ఆ సమస్య అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో, ఇక్కడ ముక్కలన్నిటిని కూడా నిదానంగా ముక్కలు చేసుకుంటూ అండ్ అలానే ప్రతి ఒక్క మామిడికాయని టేస్ట్ చేస్తూ, ఒకవేళ ఎక్కడైనా తీయగా ఉన్న మామిడికాయ ఉంటే దాన్ని తీసి పక్కన పెడుతూ, పుల్లగా ఉన్న మామిడికాయ ముక్కల్ని మాత్రమే మనం ఆవకాయ పెట్టాలి. తీయగా ఉన్న మామిడికాయల్ని పెట్టేస్తే గనక ఆ ఆవకాయ అనేది తొందరగా చెడిపోతుంది. తినడానికి పనికిరాదనమాట. దానికోసమే ప్రతి ఒక్క మామిడికాయని కూడా కట్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్ ఒక చిన్న ముక్కని టేస్ట్ చేయాలి. అర్థమైందా? అలానే మా వీడియో మీకు నచ్చింది అని అనిపిస్తే గనుక దయచేసి ఒక లైక్ చేయండి. అండ్ అలానే మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. సో, ఫైనల్‌గా నేను, నేను ముక్కలు చేసిన ముక్క మామిడికాయల ముక్కలన్నిటిని కూడా మా అమ్మ నిదానంగా ఏరికోరి చూసి మరీ దానిలో ఉన్న విత్తనాలు తీసేస్తుంది. అండ్ అలానే ఏ విధంగా ఇంటర్వ్యూలో పనికిరారు అని చెప్పేసి సెలెక్ట్ కాని క్యాండిడేట్స్ పక్కన పెడతాం. అలానే మనం ఒక ఆవకాయకి పనికిరాని మామిడికాయలన్నిటిని కూడా తీసి పక్కన పెట్టేయాలన్నమాట. అండ్ అలానే సెలెక్ట్ అయిన మామిడికాయ ముక్కలన్నిటిని కూడా ఒకవేళ సైజు పెద్దగా ఉంటే చిన్నగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలానే ఇక్కడ చూడండి, పది కేజీల మామిడికాయలకి నీ దగ్గర దరిదాపులా మూడు కేజీల వేస్టేజ్ వచ్చిందన్నమాట. సో, ఇప్పుడు ఆ మామిడికాయ ముక్కలన్నిటిని కూడా నీటిలో వేసి బాగా కడుక్కోవాలి. ఎందుకు కడుక్కోవాలంటే ముక్కలు చేసేటప్పుడు ఆ చెక్కకున్న వేస్ట్ అంటే గలీజ్ ఏమైనా తగిలిండొచ్చు. అండ్ అలానే లోపల కూడా జీడి అనేది ఇంకా క్లియర్ సరిగా క్లియర్ అవ్వక పోయిన పోకుండా ఉండొచ్చనమాట. సో, దానికోసమే ఆ మామిడికాయ ముక్కలన్నిటిని నీటిలో వేసి ఒక నిమిషం పాటు అలా ఉంచేసి బాగా కలుపుతూ కలిపి దాని తర్వాత ఆ నీళ్ళలోంచి తీసాలనమాట. మీరు చూస్తే కనుక ఫ్రెష్ వాటర్ అంతా ఏ విధంగా తయారయ్యాయో చూడండి. మీకు అర్థమవుతుందనమాట. సో, అక్కడ చూడండి, మొత్తంగా మేము చేసిన ముక్కలన్నిటిని కూడా క్లీన్ చేస్తే మాకొచ్చిన వేస్టేజు అండ్ చెక్క పొట్టు చూడండి ఎ- ఎంతుందో. దాని పాటు దాని తర్వాత మనం కడిగిన ముక్కలన్నిటిని కూడా ఒక అరగంట పాటు అలా బొరకల గిన్నెలో పెట్టేసి, తర్వాత ఫ్యాన్ కింద ఒక పల్చటి చీర మీద అలా ఆరబెట్టేయాలి. కనీసం అంటే ఒక గంటన్నర లేదంటే రెండు గంటలు ఆరబెట్టాలన్నమాట. అలా ఆరబెడితే మామిడికాయ ముక్కలన్నీ పచ్చి లేకుండా కరెక్ట్‌గా ఆరుతాయన్నమాట. దాని తర్వాత మన గ్రేవీకి అవసరమయ్యే ముక్కలకి పట్టాల్సిన మసాలాల కోసము కరెక్ట్‌గా కొలతలతో ప్రకారంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆవాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు అన్నిటిని కూడా కరెక్ట్‌గా నేను చెప్పిన ప్రకారంగానే తీసుకొని వాటిని డ్రై రోస్ట్ చేయాలన్నమాట. అంటే ఎంత సార్ అంటే ఆవాలు ఒక కిలోకి అరవై గ్రాముల చొప్పున తీసుకోవాలి. అండ్ అలానే నువ్వులు కూడా కిలోకి ముప్పై ఐదు గ్రాముల చొప్పున తీసుకోవాలి. మెంతులు మొత్తం మీద యాభై గ్రాములు సరిపోతాయి. జీలకర్ర ఒక వంద గ్రాములు సరిపోతుందన్నమాట. దానితో పాటు వెల్లుల్లి ఒక పావు కిలో, అంటే ఒక కిలోకి ముప్పై ఐదు గ్రాముల పాటు సరిపోతుంది. అలా తీసుకున్న ఈ స్పైసెస్ అన్నిటిని కూడా ఇండివిజువల్‌గా అంటే ఒకదాని తర్వాత ఒకటిని డ్రై రోస్ట్ చేయాలన్నమాట. అంటే స్టవ్ ఫ్లేమ్‌ని లో ఫ్లేమ్‌లో ఉంచి ఒక్కోదాని తర్వాత ఒకటిని ఫ్రై ఫ్రై చేస్తూ రావాలి. అండ్ ఎప్పుడు కూడా ఆ ఫ్లేమ్ అనేది లోలోనే ఉండాలి. అలా లోలో పెట్టేసి ఆ స్పైసెస్ అన్నీ కూడా దోరగా వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తాయి. ఆ సువాసన వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా కదుపుతూ మరి వేపాల్సిందే. అలా వేగిన మసాలాలని కూడా మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటికి ఒకటి మిక్సీలో వేసి వాటిని ఫైన్‌గా పౌడర్ చేసుకోవాలి. ఆ స్పైసెస్ అన్నీ చల్లారిన తర్వాత. వేడిగా వేసుకోకూడదండి. ఆ స్పైసెస్ మనం రోస్ట్ చేసిన తర్వాత మిక్సీలో వేసి బాగా అంటే రోస్ట్ చేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి బాగా పొడయ్యేంత వరకు కూడా మిక్సీ పట్టి, ఒకవేళ పరకగా పడితే పడితే గనక మళ్ళీ మనం జల్లెడ పట్టించి ఆ పరకగా పడిన దాన్ని కూడా మెత్తగా అయ్యేంత వరకు ఖచ్చితంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీలో వేసి దాన్ని ఫైన్ కోర్స్ పౌడర్‌లో చేసుకోవాలన్నమాట.
అలా ఒకదాని తర్వాత ఒకటి ముందుగా మెంతులు వేసేసాను. దాని తర్వాత జీలకర్ర వేసి చేశాను. అండ్ అలా చేసుకున్న పౌడర్ అన్నిటిని కూడా ఒక ప్లేట్‌లో తీసుకొని కొంచెం అలా పరిచేసి, ఆ పౌడర్ కూడా బాగా చల్లారే విధంగా ఫ్యాన్ కింద పెట్టేయాలి. దాని తర్వాత మీరు చూస్తున్నట్లుగా నువ్వులను కూడా వేసి, నువ్వులను కూడా బాగా ముద్ద ముద్దగా అయ్యేంత వరకు చేశాననమాట. స్వతహాగా నువ్వుల్లో నూనె శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అది పౌడర్ ఫామ్‌లో రాదండి. కొంచెం లైక్ ఎలా అంటే ఒక ప్యూరీ ఫామ్‌లో, అంటే గట్టిగా ఉన్న లడ్డూ పోర్షన్‌లోకి వచ్చే విధంగా వస్తుందన్నమాట. సో, దా అలానే తీసి దాన్ని పక్కన ఉంచుకొని, దాని తర్వాత ఆవాలు కూడా సేమ్ ఇలానే ఏ విధంగా అయితే చేసామో అదే విధంగా ఆడిచ్చేసి బాగా మెత్తగా పౌడర్‌లాగా చేసుకొని అన్నిటిని కూడా ఫ్యాన్ కింద చల్లారేయండి. అండ్ దాని తర్వాత మనం తీసుకున్న రెండు వందల యాభై గ్రాముల వెల్లుల్లిలో ఒక యాభై గ్రాములని తీసి పక్కనుంచుకోండి. ఇవి పౌడర్‌లో కలుపుకోవాలి. మిగతా రెండు వందల గ్రాముల వెల్లుల్లిని మిక్సీలో అలా వేసి ఒక్కటే ఒక్క రౌండ్ ఇలా తిప్పేసి పక్కన పెట్టేయండి. ఎక్కువగా తిప్పకూడదండి. కచ్చా పచ్చాగా దంచుకున్నట్లుగా అవ్వాలన్నమాట. జస్ట్ మిక్సీలో ఒక్క రౌండ్ అలా వేస్తే అయిపోతుంది. సో, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్నట్లుగా మిక్సీలో ఒకే ఒక రౌండ్ వేసి వాటిని తీసి పక్కన ఉంచుకోండి. సో, అవి చల్లారేలోపు ఆవకాయని పోపు పెట్టేద్దాం అనమాట. దానిలో కావాల్సిన ఆవాలు, జీలకర్ర, మెంతులు అండ్ అలానే ఒక ఏడు నుండి పది ఎండుమిర్చి. అర్థమైందా అండి? వాటిని తీసుకొని నేనైతే ఇక్కడ తీసుకున్న ఏడు కిలోల మామిడికాయ ముక్కలకి రెండు కిలోల నూనె పట్టిందన్నమాట. నూనె బాగా పైపింగ్ హాట్ వచ్చేంత వరకు ఉంచేసి, దాని తర్వాత మనం తీసుకున్న ఆ పోపు గింజలన్నిటిని కూడా నూనెలో వేసి అవన్నీ దోరగా వేగేంత వరకు కలుపుతూ మరీ వేగించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని దయచేసి లైక్ చేయండి. అండ్ అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే మీ వీడియోని ఆవకాయ పెట్టాలి అని అనుకుంటే మా ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలానే మా ఛానల్ మీద ఒక కనీసం కూడా ఉంచండి మరి, సరేనా? తన్ ఆ వేసిన తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లిని అండ్ ఎండుమిర్చిని ఆ నూనె ఫ్లేమ్ ఆపేసి, దాని తర్వాత ఖచ్చితంగా నూనె ఫ్లేమ్ ఆపేసిన తర్వాత వేసి కొంచెం సేపు అలానే పక్కన పెట్టేసి నూనె బాగా చల్లారాలి. ఈలోపు మనము బాగా ఫైన్‌గా పౌడర్ చేసుకున్న మసాలాలన్నింటినీ కూడా బాగా కలుపుకుందాం. ఎందుకంటే వాటిలో కొన్ని పౌడర్ ఫామ్‌లో ఉన్నాయి, కొన్ని స్లరీ ఫామ్‌లో ఉన్నాయన్నమాట. అవి ఎక్కడా ఉండలు లేకుండా అంతా బాగా కలిసేంత విధంగా కనీసం అంటే ఒక ఐదు ఆరు నిమిషాలు అలానే కలపండి, బాగా కలిసిపోతుంది. దాని తర్వాత ఇంట్లో మనము బియ్యం కొలిచే పావు లేదంటే గ్లాస్ ఏదైనా సరే ఆ మసాలా మొత్తం ఎన్ని గ్లాసులు ఉన్నాయి లేదంటే ఎన్ని పావులు ఉన్నాయనేది కొలిచి ఒక డబ్రాలో వేసేయండి.
ఇక్కడ నేను చేసిన మసాలా అంతా నాకు ఎగ్జాక్ట్‌గా మూడు పావులొచ్చిందనమాట. ఎందుకిలా కొలవాలి అంటే గనక, ఆ కొలతల ప్రకారంగానే ఈ ఆవకాయలో హీరో ఇంగ్రీడియెంట్ అయిన కారాన్ని కలపగలము. లేదంటే కలపలేమనమాట. ఎక్కువైనా అవుతుంది, లేదంటే తక్కువైనా అవుతుంది. కారంతో పాటు ఉప్పు కూడా సేమ్ అలానే. సో, ఇప్పుడు నేనిక్కడ మసాలాని కొలిస్తే మూడు పావులయ్యాయి కదా! సో, మూడు పావులకు గాను నేను మా ఇంట్లో కారం కొంచెం తక్కువగా తింటాం కాబట్టి రెండు పావుల కారాన్ని వేసాననమాట. ఈ కారము మా సిస్టరు ఎండుమిర్చిని తీసుకొని ఆరబెట్టి మరీ ఇంట్లో ఆరవేసి మెషిన్‌లో పట్టించిన కారం అన్నమాట. అంటే చాలా స్పైసీగా ఉంది. కాబట్టి కొంచెం తక్కువనే వేసాను ఇంకా నేను కొలతలకి కూడా. సో, ఇక్కడ రెండు, రెండు పావుల కారాన్ని యాడ్ చేసిన తర్వాత ఎంత కారమైతే, అంటే కారం మీరు దేనితో అయితే కొలిచారో అంతే కొలతల ప్రకారంగా ఉప్పును కూడా వేయాలన్నమాట. సో, ఇక్కడ కారాన్ని వేసిన తర్వాత కలిపేసి ఉప్పు వేయొచ్చు. లేదంటే కారం, ఉప్పు ఒకటేసారి వేసి కూడా కలపవచ్చు. బట్ నేను ఎందుకు కలుపుతున్నా అంటే కారం అనేది తర్వాత ఆయిల్ వేసినప్పుడు చేత్తో కలపకుండా స్పై the టేబు ఆహ్, టేబుల్ స్పూన్‌తో కలపడం ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ చూడండి, నేను కారం ఎంతైతే వేసానో అంతే ఉప్పు వేసాననమాట. ఎక్కడ కూడా క్వాలిటీస్ అండ్ క్వాంటిటీస్ అండ్ అలానే మెజర్‌మెంట్స్‌లో కూడా డిఫరెన్స్ అనేది రాకూడదు. ఎప్పుడైనా సరే ఆవకాయకి మంచి ఉప్పుని, మంచి కారాన్ని వాడాలి. అర్థమైందా? సో, ఇంకా మనం ఇంట్లో తీసుకున్న దాన్నైతే సరిపోతుంది. అండ్ ఉప్పుని కూడా కల్లుప్పుని తీసుకొని ఒక రోజు పాటు ఎండలో ఆరేసి మిక్సీ పడితే ఇంకా సూపర్‌గా ఉంటుందన్నమాట. సో, అలా మసాలాను బాగా కలిపిన తర్వాత అక్కడ పెట్టేసి పూర్తిగా చల్లారిన ఆయిల్‌ని, అంటే మనం ఇంతకుముందు పోపెట్టి, తెల్లవాయలు వేసి, పచ్చి ఎండుమిర్చి వేసి పెట్టాం కదా! అలా ఆ ఆయిల్‌ని పూర్తిగా చల్లారిన తర్వాతనే, ఒకవేళ వేడిగా ఉంటే వేశారనుకోండి, avakaya అనేది నల్లగా మారుతుందనమాట. సో, పూర్తిగా చల్లారిన తర్వాత మనం బాగా కలిపిన మసాలాలలో ఆ ఆయిల్‌ని వేసి ఒక చేత్తో కలపకూడదు ఇక్కడ ఇప్పుడు. ఇప్పటి నుంచి చెయ్యి పనికిరాదనమాట. ఇప్పుడు చెక్క స్పూనో, స్టీల్ స్పూనో తీసుకొని ఆ ఆయిల్‌లో ఆ మసాలాని బాగా కలిసేంత విధంగా, అంటే ఎక్కడ కూడా ఉండలు లేకుండా చూసుకొని నిదానంగా బాగా కలపండి. అండ్ ఆ మసాలా కలిపేటప్పుడు ఎప్పుడైతే మన స్పైసెస్‌ని ఫ్రై చేసిన వాసనొస్తుందో, అలాంటి వాసన నోటికి అండ్ మన ముక్కుకి ధరధరాలుగా వస్తుందన్నమాట. అండ్ అలానే వాసనకి మన నోట్లో లాలాజలం అనేది ఊరిపోతుందనమాట. సో, అలా మసాలాని బాగా కలిపిన తర్వాత, అంటే ఎటువంటి ఉండలు లేవు అని మనం ఫైన్‌గా ఫిక్స్ అయిన తర్వాత, ఆ మామిడికాయ ముక్కలన్నిటిని వేసి ధనా ధనా అని కింది నుంచి పైకి, పైనుంచి కిందికి మామిడికాయ ముక్కలన్నిటికి కూడా ఆ మసాలా బాగా పట్టే విధంగా కలపండి. ఈ కలిపేటప్పుడు చెయ్యి నొప్పొస్తుంది. అయినా కూడా ఖచ్చితంగా కలపాలి. చెయ్యి నొప్పి వచ్చిందంటే మసాలా బాగా కలిసినట్లనమాట. సో, అలా కలిపేస్తే మన సంవత్సరం పాటు ఎంజాయ్ చేయడానికి మనకు హెల్ప్ అయ్యే ఊరగాయ అనేది ఫైనల్‌గా రెడీ అయిపోతుందన్నమాట.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో పెట్టుకొని మేము చేసే ప్రతి వీడియో మీ దగ్గరికి నోటిఫికేషన్ ఫామ్లో వస్తుంది. అండ్ అలానే మా మా వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.